పల్నాడు జిల్లాలో ఎన్నికల కమిషన్ కొత్త నిబంధనలు తెలియజేసిన జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి జిల్లాలోని అన్ని పోలింగ్ కేంద్రాలలో ఎన్నికల కమిషన్ నిర్దేశించిన అన్ని సదుపాయాలను సమగ్రంగా కల్పించామని జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి తెలిపారు. Collectorate S R Shankaran video conference హాల్లో జిల్లా కలెక్టర్ గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు.
డిలీషన్స్ పెండింగ్ నా దగ్గర పదకొండు వేల అరవై తొమ్మిది అప్లికేషన్స్ ఉన్నాయి జిల్లాలో. మనకి డిలీషన్స్ కోసం పెట్టిన వాటిలో మనం పదిహేడు యాక్సెప్ట్ చేయడం జరిగింది జనవరి ఆరో తారీఖు నుంచి. కానీ రిజెక్షన్స్ మాత్రం వెయ్యి పద్దెనిమిది. మీరు అంటే చూసుకోండి ఎంత ఎక్కువ రాంగ్గా క్లెయిమ్ చేస్తున్నారు రిజెక్షన్స్. అంటే తెలియకుండా ఒకరి మీద ఒకరు పెట్టేయటం కానీ, లేకపోతే ఒక్కొక్కరు రెండు మూడు అప్లికేషన్స్ పెట్టడం కానీ ఇటువంటివన్నీ చేస్తున్నారు. అది మనం చూసుకోవాలి. అయితే డిలీషన్స్ దగ్గర మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక్కసారి ఫైనల్ పబ్లికేషన్ అయిపోయిన తర్వాత ఏ కాన్స్టిట్యున్సీలోనైనా deletions point one percent of the total voters కానీ దాటితే, అంటే ఉదాహరణకి రెండు లక్షల అరవై వేలు అనుకుందాం ఒక నియోజకవర్గంలో ఓట్లు, పాయింట్ వన్ పర్సెంట్ అంటే రెండు వందల అరవై ఓట్లు. సో రెండు వందల అరవై ఓట్లు కానీ మించి దా తీస్తే నేను కమిషన్ చెప్పాలి.
పాయింట్ జీరో వన్ కదా sir?
Point one లేదు,
Point zero one sir. Zero point one zero point.
Zero point చేసుకోవాలి. ఇప్పుడైతే నేను పోస్టులు పంపించాను, అవతల వాళ్ళు ఎవరు రిసీవ్ చేసుకోలేదు, ఇలాంటి వాటి మీద మనం తీసుకున్న తర్వాత మళ్ళీ అతను వచ్చి మనం కంప్లైంట్ చేస్తే బాగుండదు. ఓకేనా? సో ఇది మనం చూసుకోవాలి. ఇంకా తర్వాత ఫామ్ ఎయిట్ కరెక్షన్స్. కరెక్షన్స్ నా దగ్గర ఐదు వేల డెబ్బై మూడు ఉన్నాయి. ఇవి కూడా రెండు వందల ముప్పై రెండు యాక్సెప్ట్ చేయడం జరిగింది జనవరి ఆరో తారీఖు నుంచి. రిజెక్షన్స్ ఐదు వందల ఇరవై ఐదు. సో ఓవరాల్గా మన ఫామ్స్ కానీ చూస్తే రిజెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి. ఇది మీరు బిఎల్ఏస్కి అవగాహన కల్పించాలి. అంటే పెట్టింది ఏదో ప్రాపర్గా పెట్టమని చెప్పండి, అందరికీ పని. అంటే ఇప్పుడు ఎదరు యాక్సెప్ట్ అయినా రిజెక్ట్ అయినా ఒకరు ఎంక్వైరీ చేసుకోవాలి, ఒక బిఎల్ఓ అక్కడి నుంచి ఏఈఆర్ఓ పంపించాలి, అక్కడి నుంచి ఈఆర్ఓ పంపించాలి. సో ఇదంతా కొన్ని మ్యాన్ అవర్స్ నష్టం, అవి టెక్నికల్గా. అది ఒకసారి మీరు చూసుకోండి.